ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒంటరిగానే వెళ్ళబోతుందా? ఒంటరిగా వెళ్లేంత సాహసం చేస్తే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కనీసం ఒక్క స్థానమైనా వస్తుందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఖచ్చితంగా ఒక్క స్థానం అయినా వచ్చే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒంటరిగా వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైతే ఏ మోడీ మాన్యోనో అమిత్ షా మాన్యోనో కనిపిస్తుంది అంటే అది చాలా కష్టం. ఖచ్చితంగా మోడీ మీద అభిమానం ఉండొచ్చు, మోడీ అభిమానులు ఉండొచ్చు, కానీ ఆ అభిమానం అధికారం తీసుకొచ్చేంతగా ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రస్తుతం లేదు. అది భవిష్యత్తులో ఉంటుందేమో తెలియదు, కానీ ప్రస్తుత పరిస్థితులు అయితే అది ఎట్టి పరిస్థితుల్లో కనిపించట్లేదు. సో ఖచ్చితంగా వేరొకరితో కలిసి వెళ్ళాలి, ఖచ్చితంగా కూటమి కడితేనే అధికార పక్షంలో ఒక భాగస్వామిగా ఉంటారు, లేదంటే సింగిల్గా ఉండాల్సిందే. గతంతో పోలిస్తే కాస్తంత ఓటు బ్యాంక్ పెరుగుద్దేమో, కాకపోతే తన ఓటు శాతం ఎంత అని తెలుసుకునేందుకైతే వీలవుతుంది. ఆ నేపథ్యంలో కసరత్తు పెంచొచ్చు, 2029 ఎన్నికల్ని టార్గెట్గా చేసుకుని ముందుకెళ్ళొచ్చు. కాకపోతే ఇప్పుడు సింగిల్గా వెళ్ళడానికే సిద్ధమవుతుంది. ఇప్పుడైతే ఒక ట్రయల్స్లోనే ఉంది. ఏపీలో ఇమీడియట్గా అధికారంలోకి వచ్చేయాలనే ఆశ బీజేపీకి లేదు, కానీ ప్రయత్నం అయితే మొదలుపెట్టింది. అందుకే పొత్తుల విషయంలో కనీసం వాళ్ళు అడిగిన స్థానాలు ఇవ్వకపోతే సింగిల్గా వెళ్ళడానికి మాత్రం సిద్ధమవుతుంది అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం.